నెల్లూరు జిల్లా సంగం మండలం పడమటిపాలెం పంచాయతీ పల్లిపాలెం ప్రాథమిక పాఠశాలలో 30 మంది విద్యార్థులకు పెద్ద ప్రమాదం తప్పింది. పాఠశాలలో అకస్మాత్తుగా స్లాబ్పై పెచ్చులు ఊడిపడ్డాయి. స్లాబ్ పెచ్చులు పడే సమయంలో విద్యార్థులు లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. స్లాబ్ పెచ్చులు ఊడిపడడంతో విద్యార్థులకు ఎండల్లోనే క్లాసులు నిర్వహించాల్సిన పరిస్థితి ఏర్పడింది. సమాచారం తెలుసుకున్న విద్యార్థుల తల్లిదండ్రులు వెంటనే పాఠశాల వద్దకు చేరుకున్నారు. ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని తమ పిల్లలను పాఠశాలకు పంపించే పరిస్థితి ఏర్పడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే కొనసాగితే తమ పిల్లలను పాఠశాలకు పంపించకుండా ఇంటి వద్దనే ఉంచుతామని తెలియజేశారు. అధికారులు స్పందించి శిథిలావస్థలో ఉన్న పాఠశాలను తొలగించి నూతన పాఠశాలను నిర్మించాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.
ఈ రోజు ఏం జరిగిందంటే స్కూల్లో ఇంటికాడికి వచ్చి ఫోన్ చేశారు మా భార్య, మా వైఫ్ ఫోన్ చేసి ఇట్లా పిల్లకాయలు చదువుకున్న దగ్గర గబుక్కున నా పెచ్చులు పడ్డాయంట, పిల్లకాయలు బడికి పంపిలే తీసుకుని వచ్చేసాను అన్నది. అంటే వచ్చి సార్ని అడిగితే ఇట్లా జరిగింది సడన్గా, నేనేం చేసేది, నేను ఇప్పుడైతే నేను కూడా అర్జీ పెట్టాను అని సారు చెప్పాడు. ఇట్లా దానికోసం దీన్ని ఆపి చర్య చేసి పిల్లకాయలైనా స్కూల్ పంపించకుండా చేసుకోగలం, అంతేగాని ఇక్కడ స్కూల్కి అయితే పంపించలేము. మాకు కొత్త స్కూల్ కావాలి, దీన్ని గుర్తుపెట్టుకొని చర్య తీసుకుని ఒకరు మాకు కొత్త స్కూలు మంజూరు అయితే చూడండి. దయచేసి పిల్లకాయలను బడికి పంపించాలంటే మాకే భయంగా ఉంది. అట్లా ఏదో ఒకటి స్కూల్ కూల్చి మళ్ళీ కొత్త స్కూల్ ఏమైనా కడితే పిల్లకాయలు పంపించుకొని ఒకరు మేము కూడా జాగ్రత్తగా పని బాటకి వెళ్ళే వాళ్ళం సార్ మేము.
ఈ పిల్లల్ని బడిలో పెట్టి చదివించాలంటే భలే భయంకరంగా ఉంది సార్. అది బడి బాగా డ్యామేజ్ అయిపోయి నానా ఇబ్బందులు జరుగుతూ భలే ఇబ్బందిగా ఉంది. ఈరోజు బడి పిల్లలు వాడు చదువుకుంటుంటే మామూలుగా ఉన్నట్టే ఉండి వదిలేసింది సార్, బెచ్చులు బెచ్చులుగాను.
సీలింగ్ పెట్టారు. స్లాబ్.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.